ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు G K M tutorials YouTube channel. Friends, ఈ వీడియోలో రేపటి నుంచి టెట్ పరీక్షలు రేపటి నుంచి టెట్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. జనవరి రెండు నుంచి జనవరి ఇరవై వరకు కంప్యూటర్ ఆధారిత CBT మోడల్లో పరీక్షలు నిర్వహించనున్నారు. దీనికోసం పదిహేడు జిల్లాల్లో తొంభై రెండు కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు ముప్పై నిమిషాల వరకు ఫస్ట్ సెషన్ ఎగ్జామ్ ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం నాలుగు ముప్పై నిమిషాల వరకు సెకండ్ సెషన్ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు అధికారులు తెలిపారు. పేపర్ వన్కు మొత్తం తొంభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఏడు మంది అప్లై చేశారు. పేపర్ టూకు ఒక లక్ష ఎనభై ఒక్క వెయ్యి నాలుగు వందల ఇరవై ఆరు మంది అప్లై చేశారు. మొత్తం టెట్ ఎగ్జామ్కి రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై మూడు దరఖాస్తులు వచ్చాయి. అరగంట ముందే పరీక్ష కేంద్రానికి రావాలని, ఆ తర్వాత లోపలికి అనుమతించ అనుమతించారని వెల్లడించారు. ఫ్రెండ్స్, నా వీడియోని కన్నా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.